పొన్నోలు కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలోని మాసుపల్లి సచివాలయ పరిధిలో ఉన్నటువంటి మాసుపల్లి గ్రామంలో ఈరోజు పొన్నోలు కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో వైద్యాధికారి డాక్టర్ రంగలక్ష్మ గారి మీద ఆధ్వర్యంలో, మరి అలాగనే సిద్ధవటం సబ్ యూనిట్ ఆఫీసర్ సుబ్బరాయుడు యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జాతీయ డెంగ్యూ డే దినోత్సవము మే 16, 2025న జరుపుకోవడం జరుగుతుంది. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, మూడు పద్ధతులను పాటించండి, డెంగ్యూను ఓడించండి, పరిశీలించండి, శుభ్రం చేయండి, మూతలు పెట్టండి. ఈ మూడు పద్ధతులు గిన పాటిస్తే డెంగ్యూ, చికెన్ గునియా, మలేరియా, బోధకాలు, మెదడు వ్యాపటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. కాబట్టి ఇది నేషనల్ ప్రోగ్రాం. కాబట్టి ఈ రోజు మేము ఎందుకు ఇక్కడ రావడం జరిగిందంటే, ఇక్కడైతే గుడి దగ్గర జనాల జనసమూహం ఉంటుంది కాబట్టి మీ అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ డెంగ్యూ డే దినోత్సవం జరపడం జరిగింది. ఇందులో భాగంగా మీరందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా మేము చెప్పేటువంటి మాటలు విని, ఇది ఏడిస్ ఆడదోమ కుట్టడం వల్ల డెంగ్యూ జ్వరం వస్తుంది. ఇది రాత్రిపూట మాత్రమే కుడుతుంది, ఎంతటి వారినైనా కుడుతుంది. కులమత భేద తారతమ్యంతో లేదు, వయసుతో తారతమ్యంతో లేదు, ధనికుడు పేదవాడనే తారతమ్యం లేకుండా ఎంతటి వారినైనా కుడుతుంది. అయితే ఎప్పుడు కుడుతుందంటే ఇది రాత్రి పగటిపూట మాత్రమే కుడుతుంది. ఈ దోమ ఎక్కువ మంచినీళ్ళలోనే నివసిస్తుంది. మంచినీళ్ళు ఎక్కడ ఉంటాయి? మన ఇంట్లో ఉన్నటువంటి డ్రమ్ములో కానీ, మన ఇంట్లో ఉన్నటువంటి తొట్టులో కానీ, మన ఇంట్లో ఉన్నటువంటి పూల కుండీలో కానీ, మన ఇంట్లో ఉన్న పైన సింటెక్ ట్యాంకులో కానీ, పరిసరాల ప్రాంతంలో ఈ దోమ అక్కడ నివసిస్తుంది. ఈ దోమ నాలుగు దశలో దాని లైఫ్ సైకిల్ జరుపుకుంటుంది. ఒకటి గుడ్డు దశ, రెండు లార్వా దశ, మూడు ప్యూపా దశ, నాలుగు అడల్ట్ దశ. అంటే పెద్ద దోమగా తయారైనప్పుడు మాత్రమే మనల్ని కుడితే ఈ చికెన్ గునియా, డెంగ్యూ, మలేరియా, బోధకాలు, మెదడు వ్యాపడినటువంటి ఐదు రకాల జ్వరాలు వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా తెలుసుకొని పరిసరాల పరిశుభ్రతను పాటించండి, వ్యక్తిగత పరిశుభ్రతను పాటించండి. ఏ కుటుంబము, ఏ వ్యక్తి అయితే పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తారో ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి నేను చెప్పినటువంటి ఐదు రకాలైనటువంటి జ్వరాలు వచ్చేదానికి ఆస్కారమే లేదు. అందుకని ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏపీ ఏఎన్ఎం హెల్త్ యాప్ ద్వారా ప్రతి శుక్రవారము dry day Friday కార్యక్రమం జరుగుతుంది. గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు వార్డు వార్డులో కూడా ఈ యొక్క dry day Friday programme జరుగుతుంది. డ్రై డే ఫ్రైడే అంటే ప్రతి శుక్రవారము దోమలకు నిలయమైన ప్రదేశంలో మన ఇంట్లో ఉన్నటువంటి తొట్టులో కానీ, డ్రమ్ములో కానీ, బకెట్లో కానీ, సింటెక్లో కానీ నీళ్లు నిలువ ఉంటే వారానికి ఒకసారి నీట్గా కడిగి ఆరబెట్టే విధానాన్ని dry day Friday అంటాం. అలాగనే ప్రతి శుక్రవారము గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో గ్రామ ప్రజలందరూ కూడా శుక్రవారము ఇల్లు శుద్ధము, ఇల్లాలు శుద్ధము అనే రీతిగా పాటిస్తారు. కాబట్టి ఆ విధంగా చేయటం వల్ల పెను ప్రమాదం. దోమకాటు, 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 ఆరోగ్యమే, ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. వాడాలి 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 వాడాలి. పాటిద్దాం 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 పాటిద్దాం. Dry day dry day dry day dry day dry day dry day. మూడు పద్ధతులను పాటించండి అంటే డెంగ్యూను ఓడించండి అని. మూడు పద్ధతులను పాటించండి, మూడు పద్ధతులను పాటించండి, మూడు పద్ధతులను పాటించండి. పరిశీలించండి, శుభ్రం చేయండి, పరిశీలించండి, మూతలు పెట్టండి, మూతలు పెట్టండి.